ఈరోజు మరి మన తండ్రి గారు, మన ఆత్మీయ తండ్రి, మా శారీరక తండ్రి అయిన అపోస్తులు జోసెఫ్ విజయ్ కుమార్ గారు దేవుడు ఏర్పాటు చేసుకొని ఈ రాజమండ్రి పట్టణానికి పంపించారు. మరి తల్లి గర్భములోనే దేవుడు ఆయనని నిర్మించుకొని ఏర్పాటు చేసుకొని మరి ఈరోజు ఒక నూతన సంవత్సరంలో కూడా అడుగు పెట్టడం బట్టి నేను ఎంతగానో ప్రభువును స్తుతిస్తున్నాను. మరి ఈరోజు మా తండ్రి గారు 69 సంవత్సరాలు పూర్తి చేసుకొని 70వ సంవత్సరాలు అడుగు పెట్టారు. బైబిల్లో 7 అనే మాటకు చాలా చక్కని ప్రశస్తమైన స్థానం ఉంది. ఎందుకంటే మరి 70 అనే మాట మామూలు కాదు, కానీ మా డాడీ అలా కనబడరు, 70లో మీకు కనబడరు. బిల్లీ గ్రహం గారు ఎప్పుడో ఒక మాట అంటారు, ఆయన చనిపోయే వరకు కూడా ఒక మాట అనేవారంట, నేను నా ఏజ్ ఎంత అంటే <clears throat> 16 సంవత్సరాలే. ఏంటి 80 వచ్చినా 90 వచ్చినా నా ఏజ్ 16 సంవత్సరాలే. అందరూ ఆశ్చర్యపోయారంట, ఏంటి మీ ఏజ్ 16 సంవత్సరాలు? Yes, I'm a 16 years old but 70 years experience అని తన మిగతా జీవిత కాలాన్ని అంతని ఎక్స్పీరియన్స్తో కలిపేవాడట. అలా అదే మా డాడీకి కూడా ఆపాదించవచ్చు. ఎందుకంటే వయసు పెరుగుతున్నా ఆయనలో ఉన్న భారము ఏమాత్రం కూడా తరగకుండా తొణగకుండా ఇంకా ఇంకా ఆసక్తితో ముందుకు సాగుతూ ఉన్న విధానాన్ని చూస్తూ ఉన్నప్పుడు నేను చాలాసార్లు మీకు చెప్పాను, మరి మేము ముగ్గురం కూడా, మరి మా ముగ్గురిని కూడా చాలా జాగ్రత్తగా పెంచారు, చాలా నిక్కచ్చిగా పెంచారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఒక ఆడపిల్లగా నేను చెప్పగలను, నన్ను ఎంత జాగ్రత్తగా పెంచారో నాకు తెలుసు. ఇతరులతో మాట్లాడే విషయం కానీ, నా చూపులు, నా ప్రవర్తన, నా నడక, కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ప్రతి విషయంలో, మా విషయంలో కేర్ తీసుకునే విషయంలో, మా ప్రవర్తన విషయంలో, మా భక్తి విషయంలో ఎంతో జాగ్రత్తగా మమ్మల్ని పెంచారు. కాబట్టే ఈరోజు సమాజంలో కొంతమందికి మేము దీవెనకరంగా మారగలిగాం. నేను అందుకే చాలా చోట్ల చెప్తాను, డిఎల్ మూడీ గారు వాడింది నేను కూడా ఉపయోగిస్తూ ఉంటాను. మా తల్లిదండ్రులు లాంటి తల్లిదండ్రులు అందరికీ ఉంటే మరి దేవుని కార్యాలు ప్రపంచంలో చాలా జరుగుతాయి. ఆమేన్, హల్లెలూయా. మరి చక్కని తండ్రి గారిని దేవుడు మాకు ఇచ్చాడు. నిజంగా ఇమ్మానుయేలు దేవునిగా దేవుడు మా కుటుంబానికి తోడుగా ఉంటూ వచ్చారు. నాన్నగారు కూడా చాలా సాక్ష్యాలు తెలియచేస్తూ ఉంటారు. తన జీవితంలో ఒక మారుమూల గ్రామంలో పుట్టి, మరి క్రీస్తు నెరగని కుటుంబంలో పుట్టి, క్రీస్తుకు దూరంగా జీవించి, ఒక కమ్యూనిస్టుగా బ్రతికి, అద్భుత రీతిగా దేవుని చేతిలో పట్టబడి ఒంటరిగా రాజమండ్రి పట్టణంలోకి వచ్చి ఈరోజు ఇన్ని వేల మందిగా, లక్షల మందిగా క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ద్వారా పరిచర్యలు జరిగిస్తున్నారంటే దీని వెనకాల ఇమ్మానుయేలు దేవుడు లేడంటారా? ఖచ్చితంగా సమస్త ఘనత మహిమ దేవునికే చెందును గాక. ఈ దేవుడు సదాకాలము దేవుడై ఉన్నాడు. రానున్న రోజులు ఇంకా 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 ఒకవేళ ఆయన రాకడ ఆలస్యం అయితే ఈ పరిచర్య ద్వారా తన దాసుని ద్వారా దేవుడు ఇంకా అమూల్యమైన కార్యాలు జరిగించబోతున్నారు. మీ అందరికీ ఒక విషయాన్ని మీకు చెప్పబోతున్నాను. దైవజనులు మరి ఎంతో పరిచర్య భారంతో ముందు సాగుతున్నారు. మనందరి బాధ్యత ఏంటంటే తన దాసుని కొరకు మీరు అందరూ ప్రార్థన చేయాలి. దాసురాలు కొరకు మీరు ప్రార్థన చేయాలి. ఇంకా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా తిమోతి పత్రికలో పౌలు ఒక మాట అంటాడు, నా ప్రభువు నా ప్రక్క నిలిచి సింహపు నోట నుండి నన్ను తప్పించను గనుక ఇదిగో నేను ఈరోజు క్షేమంగా మీ మధ్యలో ఉండగలిగానని చెప్తాడు. మరి ఇదిగో అపవాది తంత్రములు ప్రపంచంలో చాలా ఉన్నాయి. అయితే ఇమ్మానుయేలు దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడో వారి విషయంలో దేవుడే కార్యాలు జరిగిస్తాడు. అపవాది తంత్రాలని పటాపంచలు చేస్తాడు. దేవుని కార్యాలు లోకానికి చూపిస్తాడు. మరి ఆత్మీయ తండ్రి గారికి ఇంకా దేవుడు దీర్ఘాయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, నిలబడుతున్న ప్రతి స్థలాల్లో ఆత్మకార్యాన్ని జరిగించి అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉంచాలని నేను మనసారా కోరుకుంటూ, మరి మాకు మంచి తండ్రిగా ఆయన ఉన్నందుకు ఆయనకు నిండు వందనాలు తెలియచేస్తున్నాను. మరి ఇంకా డాడీని ఆరోగ్యంతో నింపి, బలముతో నింపి, ఆత్మ వరములతో అభిషేకించి అనేక మంది దైవ సేవకులకు, కుటుంబాలకు ఆశీర్వాదంగా ఉంచాలని, మరి జాన్ వెస్లీ గారిని వారి కుటుంబాన్ని, పాలిమానుయల్ గారిని వారి కుటుంబాన్ని, మరి మా కుటుంబాన్ని, కాలేబు గారు మా కుటుంబం అందరినీ కూడా బలపరిచి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా దేవుడు చేయాలని మనసారా కోరుతూ మీ ప్రార్థనలు కూడా నేను కోరుతున్నాను. దేవుడు మీ అందరికీ క్రిస్మస్ శుభాలు మరి అందించాలని, ఇమ్మానుయేలు దేవునిగా మీ అందరికీ కూడా తోడుండాలని, రాబోతున్న 2025 సంవత్సరం మీ అందరి జీవితంలో గొప్ప కార్యాలు చూసే సంవత్సరంగా, యేసయ్య తోడును అనుభవించే సంవత్సరంగా ఉండాలని, మీ మీ కుటుంబాల్లో మీరు ఇంతవరకు కనిపెట్టుకుంటూ వచ్చిన కార్యాలన్నీ 2025లో చూడాలని ఆశిస్తూ, మరి మీ అందరి కొరకు కూడా మా ప్రార్థనల్ని అందిస్తామని నేను తెలియచేస్తూ ఈ శుభాకాంక్షలు ముగిస్తున్నాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you so.